హలో అండి, నేను doctor Rajni Priyadarshini, fertility expert, RFC Reni hospital, Karimnagar. మీ ముందు ఈరోజు ఒక హ్యాపీ కపుల్, ఆయనకి ట్రీట్మెంట్ ద్వారా కవలలు వచ్చారు. ఫస్ట్ ఎవరమ్మా? ఫస్ట్ పాప. పాప నాన్న?
ఓకే మేడం.
ఫస్ట్ పాప, ముద్దు క్యూట్గా పాప. తర్వాత బాబు.
చాలా చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే, ఒక బాబు ఒక పాప. సో వీళ్ళంతా ప్రెగ్నెన్సీ కూడా ట్విన్స్ కాంప్లికేషన్స్ కోసము ఇక్కడే మన దగ్గరే చూపించుకున్నారు. హ్యాపీగా డెలివరీ అయ్యారు. ఈరోజు ఒక బాబు ఒక పాప.
మాకు చాలా సంతోషంగా ఉంది.
వీళ్ళకి
మేము పిల్లల గురించి మస్తు రోజు చాలా ట్రై చేసాం. మేడం గారు మస్తు మస్తు సహకారం అందించారు మాకు. మేము అసలు కలలో కూడా ఇట్లా ఊహించి ఇట్లా జరుగుతుంది మేము అనుకోలేదు. చాలా బాగా సహకారం, చాలా సంతోషంగా ఉంది మేడం.
ఓకే, అయ్యయ్యో, thank you, thank you so much.
మీ మేలు జన్మలు మర్చిపోలేము.